రైతు రుణమాఫీపై రేవంత్ సర్కార్ కసరత్తు చేస్తోంది. చాలా క్లియర్గా తెలిసే విషయం ఏంటంటే పంట పండించే రైతులకు మాత్రమే రుణమాఫీ చేసేలా ఉంది. ఈ విషయమై అధికారులతో చర్చిస్తున్నారు. ఆగస్టు 15 లోపు రుణమాఫీ అమలు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. పీఎం కిసాన్ తరహాలో అమలు చేస్తే బాగుంటుందని ఎంపీలు, ఎమ్మెల్యేలు, మేయర్లు, జెడ్పీ చైర్మన్లు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆదాయ పన్ను కట్టేవారికి రుణమాఫీ కట్టేలా ఉంది. కేవలం పంట పండించే రైతులకు మాత్రమే రుణమాఫీ అమలు చేసేలా ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గతంలో పలువురు దేవుళ్లపై కూడా ప్రమాణం చేశారు. ఎలాగైనా రుణమాఫీ అమలు చేయాలని చూస్తున్నారు. ఈ నెల 15న లేదా 18న కేబినెట్ మీటింగ్ పెట్టబోతున్నారు. మనకు కావలసిన వనరులు ఏమిటి, వనరులు ఎలా సమకూర్చుకోవాలనే విషయాలపై చర్చిస్తున్నారు. గతంలో రైతులందరికీ రుణమాఫీ అమలు చేస్తామని చెప్పారు. కానీ ప్రస్తుతం తీసుకోబోతున్న నిర్ణయంతో కొందరిలో మాత్రం ఆందోళన నెలకొంది.